రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. అనేక రోజులుగా ఆ రోడ్డు నిర్మించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, ఆ యొక్క చేవెళ్ల, తాండూరు కావచ్చు, వికారాబాద్ కావచ్చు, ఆ నగరవాసులందరూ కూడా అనేక రోజుల నుంచి డిమాండ్ చేస్తున్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము భూసేకరణ చేయకుండా, ఉన్నటువంటి రోడ్డు నిర్మించకుండా ఈరోజు దాదాపు 20 మంది ప్రాణాలను పొట్టన పెట్టుకుంది. చనిపోయినటువంటి విద్యార్థులందరికీ ఏబీవీపీ శ్రద్ధాంజలి ఘటిస్తుంది. వారి కుటుంబాలకి మనోధైర్యాన్ని కల్పించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, ఫ్రీ బస్ కారణంగా కూడా ఈరోజు విద్యార్థినులు మీరు చూసుకోవచ్చు, ఎల్బీ నగర్ ఏరియా కావచ్చు, అబిడ్స్ ఏరియా కావచ్చు, విద్యార్థినులు రద్దీగా ఉండేటువంటి ప్రయాణించేటువంటి మార్గాల్లో ఫ్రీ బస్ కారణంగా ఈరోజు ఫుట్ బోర్డు ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రాణాలను అరిచేతిలో పట్టుకొని ఈరోజు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మేము ఒకటి చెప్తా ఉన్నాం, మీరు హామీ ఇచ్చిర్రు, ఉచిత బస్సు అని హామీ ఇచ్చిర్రు. హామీకి అనుగుణంగా మీరు బస్సులు ఏర్పాటు చేయకపోవడం కారణంగా ఈరోజు ఆర్టీసీలో బస్సు పాస్ తోటి ప్రయాణించి కళాశాలకు వెళ్ళి చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు ఫుట్ బోర్డ్ ప్రయాణం చేస్తూ వాళ్ళ ప్రాణాలను ఎప్పుడు పోతుందో తెలియనటువంటి ప్రాణాలు. సో వెంటనే ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా బస్సుల సంఖ్యను కూడా పెంచాలి. ఏ అయితే దారుల్లో, ఏ యొక్క మార్గాల్లో అయితే విద్యార్థులు ఎక్కువ ప్రయాణిస్తున్నారో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా బస్సులు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.